హాయ్ అండి. సింపుల్లో ఈజీ బ్లౌజ్ కటింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ 5 గుర్తులు ఒక్కటి గుర్తు పెట్టుకున్నారంటే మీరు సింపుల్లో ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఈజీగా కట్ చేస్తారనమాట. ఎందుకు అంటే ఆది బ్లౌజ్తోనే ఇంతకన్నా సులభమైన కటింగ్ ఎక్కడా చూసుండరు. ఎందుకంటే చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఓకేనా? ఈ బ్లౌజ్ సైజు 28, 28 4 భాగాలు వేద్దాం. ఓకేనా? 4 భాగాలు వేసి నాలుగో భాగం ఎంత వస్తుంది? 7 వస్తుంది. ఓకేనా? 7 నడుము లూజ్ అనమాట. ఓకేనా? ఈ 5 గుర్తులు ఒక్కటి గుర్తు పెట్టుకున్నారంటే మీకు సింపుల్లో బ్లౌజ్ కటింగ్ కళ్ళు మూసుకొని కట్ చేస్తారు. ఓకేనా? బ్లౌజ్ ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ అయితే ఇలా మడిచిన తర్వాత నడుము లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి వేసేసి మళ్ళీ వెనక భాగం నెక్ ఉంది కదా అక్కడ మార్క్ అనేది వేసి మళ్ళీ అటువైపు ఇటువైపు షోల్డర్ దగ్గర మార్క్ వేసి ఇప్పుడు ఇలా ఆది బ్లౌజ్ అనేది తీసేసేయండి. ఆది బ్లౌజ్ తీసేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ ఉంటుంది కదా, కింది వైపు ఖర్చుల కోసం ఒక అర్ధించ్ అయితే తీసుకోండి. ఓకేనా? సంక ఎంత వస్తుందంటే అంత తీసుకోండి. అంటే మనకి మెజర్మెంట్ బ్లౌజ్తో ఎంత వస్తుంది సంక అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? నడుము లూజ్ నుంచి ఇక్కడ చూసుకోండి, ఇక్కడికి వచ్చిందనమాట సంక పొడవు. ఓకేనా? ఇప్పుడు మనం స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసాం కదా, ఇప్పుడు ఇదే మార్కు మళ్ళీ ఇలా ఇలా అంటే ఏం షేప్ రావాలి, ఎల్ షేప్ రావాలన్నమాట. బ్లౌజ్ మనము సంక షేప్ తీసేటప్పుడు ఇలా ఎల్ షేప్ వచ్చిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు మనకి ఇది ఒరిజినల్ గుర్తు అనమాట. ఇది ఎగస్ట్రా కోసం 2 ఇంచులంతా తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ అనేది మనం ఎంత కావాలో అంత పొడవు అంటే మెజర్మెంట్తో తీసుకుంటాం కదా. ఫస్ట్ ఆది బ్లౌజ్ వేసినప్పుడు అంతలక్క మార్క్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఇక్కడ కూడా బాక్స్ మాదిరి రావాలన్నమాట. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ అనేది ఇలా మార్క్ అనేది వేసేయాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు. నాకైతే ఈ కస్టమర్ వచ్చేసి మామూలు రౌండ్ షేపే అనమాట. ఇది కూడా సంకలో కరువు ఎలా తీయాలంటే ఇలా మీకు ఈ కరువు స్కేల్ అనేది తీసుకున్నారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. సంకలో ఎక్కడ పట్టేసినట్లు కానీ చిన్న చిన్న బుడగలు వచ్చినట్లు అట్లా ఏమి ఉండదన్నమాట ఈ కరువు స్కేల్ ఉంటే. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసుకుందాం. ఓకేనా? ఒక్క గీతంతా షోల్డర్ జాయిన్ చేసేటందుకు ఇలా మార్క్ అయితే వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకునేటందుకు ఇలా ఆ నడుము లూజ్ దగ్గరికి ఇలా క్లాత్ అయితే మడిచి ఇలా గోటితో ఇలా అన్నామంటే స్ట్రైట్గా మార్క్ అయితే పడుతుంది. నేను దాదాపు సైడ్ జాయింట్ పడేటందుకు 4 ఇంచులు పొడవు అయితే తీసుకున్నా, అర్ధించు వెడల్పు అయితే తీసుకున్నా అనమాట. ఓకేనా? అది కూడా షోల్డర్ మధ్యలోకి రావాలన్నమాట. ఓకేనా?
ఇప్పుడు నేను మళ్ళీ మార్క్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ మార్క్ దగ్గరికి కట్ చేస్తా. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫస్ట్ మార్క్ వేసాను చూడండి, అక్కడికి వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు కట్ చేసిన తర్వాత మనం ఎక్కడ గుర్తులు పెట్టుకున్నామో అక్కడ చిన్న చిన్న ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను కదండి. ఫస్ట్లో వేసిన మార్కు దగ్గరికి కుట్టిన తర్వాత నెక్ అయితే అక్కడికి వస్తుందన్నమాట. మనము డైరెక్ట్ నెక్ దగ్గరికే కట్ చేసామంటే మళ్ళీ డీప్ అనేది వెడల్పు అయిపోతుంది కాబట్టి ఒక గీతంతా ఇటువైపే కట్ చేసుకోవాలన్నమాట. ఈ కింది వైపు క్రాస్గా ఎందుకు కట్ చేశానంటే వెనక భాగం ఎత్తుకొని ఉండకోకుండా అలా అన్నమాట. ఓకేనా? ఇప్పుడు వెనక భాగం ఇలా పరుచుకొని మొత్తం చుట్టూ ఇలా మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా చూసారు కదా, మనకి వెనక భాగం నెక్కు ఎలా ఉందో సేమ్ అలాగే మార్క్ అయితే చుట్టూ వేయాలన్నమాట. ఓకేనా? ఇలా సైడ్ కూడా కొంచెం ఒక ఇంచంత ఎక్కువగా తీసుకుంటున్నా, ఎందుకంటే ఫ్రంట్ అనేది పట్టేసినట్లు ఉండకుండా 2 ఇంచు ఒక ఇంచ్ అంతా ఎక్కువ తీసుకుంటున్నా. ఆల్రెడీ డాట్ల కోసం ఎక్కువగానే తీసుకుంటాం, అయినా ఫ్రంట్ ఎప్పుడైనా ఒక ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వెనక భాగం ఇలా పరిచాం కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ భాగానికి ఎలా జాయిన్ చేసుకోవాలని చూపిస్తా. ఇప్పుడు కొంచెం కరువు అనేది ఇలా తీయండి, కొంచెం షేపు. ఓకేనా? ఇప్పుడు వెనక భాగానికి ముందర భాగానికి ఇలా కొంచెం కరువు అనేది తీయాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ అనేది ఎక్కడ బుడగలు కానీ ఉబ్బులు ఉబ్బులు వచ్చినట్లు కానీ ఉండదన్నమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ భాగం నెక్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని అది కూడా ఉక్సు పట్టి కల్లా తీసుకొని ఇప్పుడు మీరు స్ట్రైట్గా ఇలా మార్క్ చేసేసేయండి. ఇలా స్ట్రైట్గా మార్క్ చేసిన తర్వాత మనకి చూసారు కదా, ఇటువైపు కూడా కొంచెం జాయింట్ చేసేకి ఒక గీతంత అనేది మార్క్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉక్సు పట్టి ఉంటుంది కదండి, ఉక్సు పట్టి అనేది ఇలా చూసుకొని ఇలా మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి నెక్ అయితే ఇలా పరుచుకొని, ఓకేనా? ఇప్పుడు ఇలా చిన్నగా ఉక్సు పట్టి కాజా పట్టికి కింద మార్క్ వేసాను. జాయింట్ చేసేటప్పుడు ఇలా నెక్ అనేది ఇలా మార్క్ అయితే వేసేసేయండి. చూసారు కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర ఇక్కడికి ఓ మార్క్ వేసేయండి. ఇక్కడ షేప్ బెల్ట్ కొలత కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఎక్కడికి మార్క్ వేసామో అక్కడికి ఇలా స్ట్రైట్గా మార్క్ అనేది వేసేసేయండి. ఓకే, సింపుల్లో మెజర్మెంట్ బ్లౌజ్తో సింపుల్లో అంటే సింపుల్లో కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసేటందుకు ఒక పావించ్ అంతా ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్లో తీసుకున్నాం అనుకో ఫ్రంట్ అయితే పట్టేసినట్లు ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు డాట్లకైతే మూడేళ్ళంతా తీసేస్తున్నా. మూడేళ్ళంతా తీసేసిన తర్వాత చూసారు కదా, నేను ఎక్స్ట్రా ఒక ఇంచ్ అయితే తీసుకున్నాను కదా, ఆ ఎక్స్ట్రా ఇంచ్ అయితే మనకి ఎక్స్ట్రా క్లాత్ మనకి సైడ్ ఎక్కువగా పీస్ అయితే పెడతాం కదా, దానికోసం అన్నట్టు. చూసారు కదా, ఓకేనా. ఇప్పుడు నెక్ అయితే ఇలా చేసేసేయండి. ఓకేనా. ఇప్పుడు నాలుగో ఉక్స్ దగ్గరికి ఇలా మార్క్ అయితే వేసేసేయండి. నాలుగో ఉక్స్ దగ్గరికి ఇలా మార్క్ వేసి ఒక గీతంతా కింది వైపుకు కుట్లు లేకైతే మనము షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేస్తాం కదా దానికి. ఇప్పుడు షేప్ బెల్ట్ మనము ఇలా తీయాలి అంటే మనం ఉక్స్ పట్టి కాటి నుంచి ఇలా మూడేళ్ళకి ఇలా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇటువైపు కూడా మూడేళ్ళు అంటే అప్పటికి 2.5 ఇంచ్ అయితే వస్తుందన్నమాట డాట్ వెడల్పు. ఓకేనా. ఇప్పుడు డైరెక్ట్గా ఇలా షేప్ అయితే మార్క్ అయితే వేసేసేయండి. ఓకేనా. ఇలా ఇప్పుడు పొడవు మెజర్మెంట్ బ్లౌజ్తోనే పొడవు అనేది డాట్ పొడవు అనేది చూసుకుందాం. ఓకే, ఉక్స్ పట్టి కాజా పట్టి చూసారు కదా. ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, ఆ డాట్ పొడవు మెజర్మెంట్ బ్లౌజ్తో ఎంత ఉందో అది నేను కూడా ఇది కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ డాట్ పొడవు కూడా దాదాపు 2.25 అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి నేను కుట్టిన బ్లౌజే కాబట్టి నాకు ఆల్రెడీ కొంచెం అందాజు ఉంటుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఇలా సంకలో డాట్ కూడా వస్తుంది కదా, దాన్ని కూడా ఇలా మార్క్ చేసేయండి. దాన్ని కూడా ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు షేప్ మనము డాట్లు వేసేటందుకు డైరెక్ట్ ఎలా మార్క్ అయితే వేయాలో అలానే సేమ్ వచ్చేటట్ల ఇలా మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా. మనము ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు, కొత్త వారికి అర్థం కావాలి కాబట్టి ఇలా చెస్ట్ భాగం వచ్చేలోపు మధ్యలో దాదాపు 2.5 ఏళ్ళు అంత గ్యాప్ ఉండాలన్నమాట. అంటే దాదాపు 2.5 ఇంచులంతా గ్యాప్ అయితే ఉండాలన్నమాట. నేను ఇప్పుడు 3 వేలు పెట్టాను కదా, దాదాపు 2.5 ఏళ్ళు 2.5 ఇంచులు ఉంటుందన్నమాట టేప్తో. ఓకేనా. ఈ ప్రకారంగా మీరు మెజర్మెంట్ బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నారంటే అస్సలు ఎక్కడ ముడతలు వచ్చేది కానీ ఎట్లబ్బా అనేది అస్సలు ఉండదన్నమాట. అసలు కొంత జనం టేపు కొలత రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కసారి ఇలా కట్ చేస్తారంటే మీరు ఎంత ఈజీనా అంటారు. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా షేప్ అయితే డ్రా చేశారంటే మీకు డైరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇక్కడ అనేది కరువు తీసేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. మనకి మార్క్ అయితే వేసాం కదా, దాని ప్రకారంగా మనకి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. పదే 10 నిమిషాల్లో ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపించాను కదా. ఓకేనా. ఇలా చూసారు కదా, షేప్ బెల్ట్ ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం అన్నీ వచ్చేసాయి ఒకటే బ్లౌజ్లో మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఇలా 2 మడతలుగా వేసి ఇప్పుడు హ్యాండ్స్ పొడవు అయితే చూసుకుందాం. ఓకేనా. ఇలా మనకి సైడ్ కుట్టు దగ్గరికి ఎక్కడుందో అక్కడికనేది ఇలా మార్క్ వేసేసి కింద కరువు షేప్ ఉంటుంది కదా బ్లౌజు, ఆ కరువు షేప్ దగ్గర ఇలా మార్క్ అయితే వేసామంటే మనకి ఈజీగా మనకి హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఒక పావించంత కుట్లలేకి అంటే మనం జాయిన్ చేస్తాం కదా, అప్పటికి ఇలా తీసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ పొడవు అయితే ఇలా చేసుకుంటున్నా, చూడేస్తారు కదా. కొంచెం దీనికన్నా ఒక ఒక గీత అంతా పైకి మార్కు, ఎందుకంటే కుట్లు లేకనమాట. ఓకేనా? చూసారు కదా, ఇది కూడా అంతే, కొంచెం పై వైపు కొంచెం కుట్ల లేకి కిందున్న మార్కు మనకు ఒరిజినల్ గుర్తు అనమాట. ఇప్పుడు పై వైపు నుంచి పై వైపు మార్కులకి ఇలా కరువు అయితే తీసేయాలన్నమాట. ఓకేనా? సింపుల్ అంటే సింపుల్. ఓకేనా? మీకు కరువు కూడా చూడొస్తుంది. ఇలా మీకు షేప్ కొంచెం కిందికైతే ఇలా తిప్పాలన్నమాట. ఓకేనా? మీకు నేను ఎక్కువ శాతం బ్లౌజ్ కుట్టేటప్పుడే నేను బ్లౌజ్కి షేప్ అయితే తీసుకుంటాను అనమాట. ఫ్రంట్ భాగము నేను ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టేటప్పుడే నాకు అలవాటు అనమాట. ఓకేనా? మీరు కొత్తవారు మీకు చాలా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్లో కొంత జనానికి కట్ చేసిన తర్వాత అస్సలు గుర్తుకుండేదే కాదనమాట. నేను కూడా నేర్చుకునేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్లు అయితే చేశాను. మీరు కూడా అలా చేయకూడదని ఎప్పుడన్నా కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫ్రంట్ అనేది కరువు అనేది తీసుకోండి, ఫ్రంట్ భాగం అంటే హ్యాండ్స్కు. ఓకేనా? ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే మర్చిపోవద్దు. ఓకేనా? చాలా జనం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే ఇలాంటి వీడియోలు మరో కొన్ని పెట్టేదానికి ట్రై చేస్తా. ఓకేనా?